మనమైతే ఆశ్రయాలు అయితే ఇస్తున్నాం.
కానీ స్టార్ట్ చేయాలని అనుకుంటుంటారు కదా, అంటే మీకు చింతమానపల్లి గోరంట్లలో ఉంది కదమ్మా, పుట్టపర్తిలో ఎందుకు చేయాలని అనుకుంటుంటారు. ఇక్కడ పుట్టపర్తిలో కానీ చాలా మంది మన అభిమానులు ఉన్నారు, మన యూట్యూబ్ ఛానల్లో చూసిన అభిమానులు చాలా మంది, నా తమ్ముళ్ళు, అన్నగారు, పెద్దవాళ్ళంతా అమ్మ ఇక్కడ జిల్లాలో కదా ఇక్కడ ఒకటి ఒక ఆశ్రమం పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పి అన్నారు. మనం చేస్తున్న కార్యక్రమం చాలా మంది చూస్తున్నారు కాబట్టి అందరికీ బాగా నచ్చింది. అందుకని ఇక్కడ మన పుట్టపర్తిలో సత్యబాబా సత్యసాయి బాబా సన్నిధానంలో మీరు ఒక ఆశ్రమం పెడితే మీరు మంచిగా చేస్తారమ్మా అని చెప్పి మన పెద్దలందరూ అడిగినారు చాలా మంది. అందుకని నేను అందరి సలహాలు తీసుకొని ఇక్కడ మన పుట్టపర్తిలో అయితే ఒక ఆశ్రమం స్టార్ట్ చేసినాం ఈరోజు. ఈ ఆశ్రమానికి అయితే ఎవరైనా రావాలన్నా ఇక్కడైతే ఆధార్ కార్డు, వాళ్ళ ఫోటోలు రెండు, ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ ఆధార్ కార్డు ఉంటుంది. ఇక్కడైతే ఫ్రీ ఆశ్రమం. ఎవరికన్నా తోసి ఏదన్నా వాళ్ళకి సంబంధించి మాకు అన్ని ఉన్నాయి ఎవరు లేరు అంటే వాళ్ళ ట్రస్ట్కి ఏమైనా చేయొచ్చు, మనమైతే డబ్బులు అయితే కాదు. ఆ తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి చదివిద్దాం. ఆ అమ్మా నాన్న చాలా మంది చూసుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు, అంటే వాళ్ళు బయట ఉండి ఎక్కడో ఉండి అమ్మా నాన్నలు ఇక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అట్లా వాళ్ళకైనా అవకాశం కల్పిద్దాం. ప్రతి ఒక్కరికి కానీ మన పుట్టపర్తి జిల్లాలో అందరూ కానీ అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే మన దృష్టికి తీసుకొస్తారని మన అన్న వాళ్ళకు, తమ్ముల వాళ్ళకి అందరికీ కానీ పేరు పేరున నేను అందరినీ కోరుకుంటున్నా. మన చేత కాకపోయినా అన్నం పెట్టే ఇల్లైనా మనం చూపిద్దామని చాలా మంది అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా మన దృష్టికి తీసుకురండి, ఇక్కడైతే జాయిన్ చేయండి. వాళ్ళకి ఏం మనకు ఒక ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు కదా కావాల్సింది. ఇక్కడ చేస్తే వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. రోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి అయినా డాక్టర్ ఇక్కడికి వస్తాడు, డాక్టర్తో చూపిస్తాము. తర్వాత మన మందిరంకు వారానికి ఒకసారి మందిరానికి కానీ మన అవాతాతలను దర్శనానికి తీసుకొని పోదాం అనుకున్నాను. అన్ని రకాల కానీ ఇక్కడ సౌకర్యాలు అయితే ఉంటాయి. మీరందరూ కానీ సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
మొదటిగా అంజన్న మీకు కూడా నమస్కారం. ఏం లేదు, మనమైతే Manjula women welfare charitable trust అని చెప్పి వృద్ధాశ్రమం అనాథాశ్రమం మన గోరంట్ల చింతమానపల్లి దగ్గర అయితే ఉంది. ఒక ఆరు సంవత్సరాల నుంచి మనం అక్కడైతే వృద్ధాశ్రమం అనాథాశ్రమం రెండు నడుపుతున్నాం. ఇప్పుడు కొత్తగా మనమైతే గోరంట్ల మన పుట్టపర్తిలో కూడా వృద్ధాశ్రమం స్టార్ట్ చేయాలని స్టార్ట్ అయితే చేసాం. మా అమ్మ మంజుల గారు ఫౌండర్ అండ్ చైర్మన్, నేను ట్రస్టీ. మనమైతే ఇక్కడ మన శివలింగం స్టాచ్యూ ఉంది కదా, స్టాచ్యూ వెనక ఒక బిల్డింగ్ తీసుకొని ఇక్కడైతే వృద్ధాశ్రమం అయితే స్టార్ట్ చేసాం.
బిల్డింగ్ తీసుకున్నాం.
ఈ రోజు అయితే మనం వృద్ధాశ్రమం స్టార్ట్ చేసాం. ఇక్కడ మన ఎన్నో సేవలు మనం చేయాలని ఇక్కడ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు మనము వసతి ఏర్పాటు చేద్దామని అయితే అనుకున్నాం. ఫ్రీగా పేద ముసలి వాళ్ళకి, అవ్వాతాతలకు, ఎవరైతే ఆరా అంటే నిరా నిరాశ్రయులు అయింటారు కదా, వాళ్ళకైతే ఇక్కడ మనమైతే ఆశ్రయాలు అయితే ఇస్తున్నాం.
కానీ స్టార్ట్ చేయాలని అనుకుంటుంటారు కదా, అంటే మీకు చింతమానపల్లి గోరంట్లలో ఉంది కదమ్మా, పుట్టపర్తిలో ఎందుకు చేయాలని అనుకుంటుంటారు. ఇక్కడ పుట్టపర్తిలో కానీ చాలా మంది మన అభిమానులు ఉన్నారు, మన యూట్యూబ్ ఛానల్లో చూసిన అభిమానులు చాలా మంది నా తమ్ముళ్ళు, అన్నగారు, పెద్దవాళ్ళంతా అమ్మ ఇక్కడ జిల్లాలో కదా, ఇక్కడ ఒకటి ఒక ఆశ్రమం పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పి అన్నారు. మనం చేస్తున్న కార్యక్రమం చాలా మంది చూస్తున్నారు కాబట్టి అందరికీ బాగా నచ్చింది. అందుకని ఇక్కడ మన పుట్టపర్తిలో సత్యబాబా సత్యసాయి బాబా సన్నిధానంలో మీరు ఒక ఆశ్రమం పెడితే మీరు మంచిగా చేస్తారమ్మా అని చెప్పి మన పెద్దలందరూ అడిగినారు చాలా మంది. అందుకని నేను అందరి సలహాలు తీసుకొని ఇక్కడ మన పుట్టపర్తిలో అయితే ఒక ఆశ్రమం స్టార్ట్ చేసినాం ఈరోజు. ఈ ఆశ్రమానికి అయితే ఎవరైనా రావాలన్నా ఇక్కడైతే ఆధార్ కార్డు, వాళ్ళ ఫోటోలు రెండు, ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ ఆధార్ కార్డు ఉంటుంది. ఇక్కడైతే ఫ్రీ ఆశ్రమం. ఎవరికన్నా తోసి ఏదన్నా వాళ్ళకి సంబంధించి మాకు అన్నీ ఉన్నాయి, ఎవరు లేరు అంటే వాళ్ళ ట్రస్ట్కి ఏమైనా చేయొచ్చు, మనమైతే డబ్బులు అయితే కాదు. ఆ తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి చదివిద్దాం. ఆ అమ్మా నాన్న చాలా మంది చూసుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు, అంటే వాళ్ళు బయట ఉండి ఎక్కడో ఉండి అమ్మా నాన్నలు ఇక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అట్లా వాళ్ళకైనా అవకాశం కల్పిద్దాం. ప్రతి ఒక్కరికి కానీ మన పుట్టపర్తి జిల్లాలో అందరూ కానీ అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే మన దృష్టికి తీసుకొస్తారని మన అన్న వాళ్ళకు, తమ్ముల వాళ్ళకి అందరికీ కానీ పేరు పేరున నేను అందరినీ కోరుకుంటున్నా. మన చేత కాకపోయినా అన్నం పెట్టే ఇల్లైనా మనం చూపిద్దామని చాలా మంది అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన దృష్టికి తీసుకురండి, ఇక్కడైతే జాయిన్ చేయండి. వాళ్ళకి ఏం మనకు ఒక ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు కదా కావాల్సింది. ఇక్కడ చేస్తే వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. రోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి అయినా డాక్టర్ ఇక్కడికి వస్తాడు, డాక్టర్తో చూపిస్తాము. తర్వాత మన మందిరంకు వారానికి ఒకసారి మందిరానికి కానీ మన అవ్వాతాతలను దర్శనానికి తీసుకొని పోదాం అనుకున్నాను. అన్ని రకాల కానీ ఇక్కడ సౌకర్యాలు అయితే ఉంటాయి. మీరందరూ కానీ సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.